Welcome to BT News.
జల్సాలకు అలవాటు పడి కరెంటు మోటార్ల దొంగతనానికి పాల్పడుతున్న అంతర్జిల్లా దొంగలను హనుమకొండ జిల్లా పరకాల పోలీసులు పట్టుకున్నారు. హనుమకొండ జిల్లా నడికుడ వద్ద వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో అనుమానాస్పదంగా కనిపించిన రెండు కార్లను తనిఖీ చేయగా విద్యుత్ మోటార్లు లభించాలని పట్టుకుని విచారించగా మోటార్ల దొంగతనానికి పాల్పడుతున్నట్లు తేలిందని, సెల్ఫ్ డ్రైవ్ పేరుతో కార్లు అద్దెకు తీసుకుని వివిధ చోట్ల కరెంటు మోటార్లను దొంగిలించినట్లు, అందులో ఉన్న కాపర్ వైర్ను అమ్మి జల్సాలకు పాల్పడుతున్నట్లు తేలిందని వరంగల్ డీసీపీ పులిగల్ల రవీందర్ తెలిపారు. ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు, అందులో ఒకరు మైనర్ ఉన్నట్లు తేలిందని, వారి వద్ద నుంచి రెండు కార్లు, నాలుగు సెల్ ఫోన్లు, 11 మోటార్లు, 57 కేజీల కాపర్ వైర్తో పాటు 41,000 నగదు స్వాధీనం చేసుకున్నట్లు, సుమారు వీటి విలువ 14,19,400 ఉంటాయని డీసీపీ పేర్కొన్నారు.
9, 10, 11, 12 మోటార్లు ఉన్నాయి.
గత దాదాపు 3 నెలల నుంచి, ఇంకా ముందు నుంచి కూడా మోటార్ల దొంగతనాలు పోతున్నాయనేది ఉంది ఇన్ఫర్మేషన్. మీ అందరికీ ఉంది, మా ఉంది. దాని మీద మొదటి నుంచి కూడా మా ఇన్స్పెక్టర్ గారు వచ్చిన కానీ కూడా, ఆయన వచ్చిన తక్కువ టైంలో కూడా తను చెప్పడం జరిగింది. మా ఏసీపీ గారు కూడా రెగ్యులర్ ఫాలోఅప్ చేస్తుంది దాన్ని. అంటే జరిగిన ఏదైతే మోటార్ థెఫ్ట్ ఉన్నాయో వాటి పట్టుకోవాల ఆలోచనతోటి మొదటి నుంచి మా ఎస్ఐ ఎట్లా ఇక్కడ ఉన్న ఎస్ఐ వాటి లాంగ్ టర్మ్ నుంచి ఉన్నాడు అట్లాగనే దాని కూడా దాని పట్ల కూడా ఒక ఆలోచనతో మంచి టీం ఏర్పాటు చేసుకొని వర్కౌట్ చేద్దాం ఆలోచనతోటి వాళ్ళు ఈ మోటార్ థెఫ్ట్ ఎక్కడైతే జరుగుతున్నాయో కొంత తిరుగుతున్నారు. ఇందులో భాగంగా మొన్న మాకు నిన్న ఇవాళ రెండు కార్లు దొరికినాయి. దాంట్లో చెక్ చేసినప్పుడు ఒక ఆరు మోటార్లు ఉన్నాయి దాంట్లో. అసలు మన ఇంటరాగేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఏం జరిగిందంటే, దీంట్లో మొదటి వ్యక్తి ఎవరంటే బండారు అనిల్ కుమార్. ఇతను ఐటీఐ చేసిండు. వృత్తి కూడా తను ఐటీఐ చేసి వేరే వేరే పని చేసుకుంటున్నాడు. ఈ అబ్బాయి ఏంటంటే మెకానిక్. ఇతనికి ఆలోచన వచ్చింది కొంచెం. ఈ అబ్బాయి జల్సాలకు అలవాటు పడ్డాడు. ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సరే ఇతనికి కొంత లావిష్ ఖర్చు పెట్టడము, జల్సాలకు ఎక్కువ అలవాటు పడ్డప్పుడు ఇంకా ఎంజాయ్ చేద్దాం అని ఆలోచనతోటి ఇతను ఏం చేసిండంటే, అతని ఫ్రెండ్ అరవింద్ అనే అబ్బాయితో ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి, అరే మనం ఇట్లా దొంగతనం చేద్దాం రా, మనకు మంచి పైసలు వస్తాయని చెప్పి అని చెప్పినప్పుడు ఆ అబ్బాయి కూడా కొంచెం ఆర్థికంగా ఆ అబ్బాయి కూడా ఇబ్బంది ఉన్నాడు. అప్పుడు అతను కూడా ఒప్పుకొని రైట్ చేద్దామని ఆలోచనతో ఇద్దరు కలిసి ఫస్ట్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ఒక రెండు మూడు దొంగతనం చేశారు. చేసినాక ఆ మోటార్లు ఎత్తడానికి ఇబ్బంది అవుతుంది.
ఇంకొక నన్ను చూస్తున్నప్పుడు హన్మకొండలో బస్ స్టాండ్లో ఒక అబ్బాయి ఏం చేస్తానంటే, మైనర్ పిల్లవాడు, ఆ పిల్లాడు మనకంటే ఎంక్వైరీలో మైనర్ తెలియదు. ఆ పిల్లవాడు ఏంటంటే అక్కడ పాన్ షాప్లో పనిచేస్తాడు. పనిచేస్తాంటే అరే ఈ పిల్లాడు మంచిగున్నాడు, మా వస్తామంటే ఆ పిల్లాడు కూడా సరే వస్తా అని చెప్పి అతను కూడా పట్టుకొని ముగ్గురు కలిసి మళ్ళీ కొంతకాలం దొంగతనం చేశారు. చేసినాక ఏం చేసిందంటే ఈ అరవింద్ను మళ్ళా వదిలేసాడు. వీడు పైసలు ఎక్కువ తీసుకుంటాడు, మనకు తప్పిస్తారని ఆలోచించి అరవింద్ గారు పైసలు ఎక్కువ తీసుకుంటాడు అనే ఆలోచన అనిల్కి వచ్చింది. ఎందుకంటే ఈ మెకానికల్ ఎంప్లాయ్, ఇది ఐటీ ఎంప్లాయ్ కాబట్టి మెకానిక్ వర్క్ తెలిసిన వ్యక్తి కాబట్టి ఈ మోటార్లు అమ్మేటప్పుడు ఇతను ఈజీ అవుతాను. అమ్మే కాడికి పోయినప్పుడు ఏం చెప్తున్నా అంటే, ఇగో నేను IT ఎంప్లాయీని, ఇది మా కాడియే, నేను రిపేర్ చేసే వర్క్ సంబంధించిన అని చెప్పేసరికి వాళ్ళు కూడా కొనడం ఈజీ అయిపోతాం. ఇక్కడ అయితే నా IT card వాడుతున్నాడు, ఐటీఐ చేసింది కాబట్టి mechanical IT, diesel mechanic IT చేసేసరికి అరే నిజమే కదా అని వాళ్ళు కూడా నమ్మి కొనేస్తారు. ఇది ఆ అబ్బాయి కాబట్టి తక్కువ పైసలు వస్తానని చెప్పి అరవింద్ గారిని కట్ చేసాం. కట్ చేసాం. మళ్ళీ వీళ్ళిద్దరు ఎవరు, అరవిందును కాదు అనిలును మన ఈ అబ్బాయి మైనర్ అబ్బాయి, మైనర్ పిల్లవాడు ఇద్దరు కలిసి కొంతకాలం వాళ్ళు కూడా చేసుకున్నారు. ఈలో మైనర్ పిల్లవాడు
ఎన్ని సంవత్సరాలు?
17 years. అయితే ఈ లోపల అరవింద్ గారు కడేసి వీళ్ళు చేసుకోవడం జరిగింది. అరవింద్ గారికి ఒకటి వన్ ఫ్రెండ్ కొనికి యాక్సిడెంట్ అయింది. వాని పేరు వచ్చి సాయి తేజ. వాడు బొకే షాప్లో పనిచేస్తాడు. ఇలా యాక్సిడెంట్ అయింది, నాకు డబ్బులు కావాలంటే పైసలు అయితే లేవురా పోయి ఒకటి రా, నువ్వు రా, మనం దొంగతనం చేద్దాం అంటే ఇద్దరు కలిసి మళ్ళా పోయి వాళ్ళ ఒక 300-400 మోటార్లు దొంగతనం చేసుకున్నాక వాడు అమ్మినాక పైసలు తక్కువ ఇచ్చిండు అరవింద్ గారు. ఎవరికి? సాయి తేజ. అరే ఇంతగా దొంగతనం చేస్తే పైసలు తక్కువ వచ్చిందని బాధపడి మళ్ళీ ఏం చేసిందంటే ఈ అరవింద్ గారు వదిలేసి వదిలేసి ఏం చేసిందంటే ఈ సాయి తేజ వాళ్ళ ఊళ్ళో ఇంకో అన్న ఉంటాడు, అతను జేసీబీ వర్కర్, అతను జేసీబీ వర్క్ ఈ వర్క్ సంబంధించి ఆపరేటర్ కూడా, అతని పేరు వచ్చి హరీష్. ఇది ఇద్దరు కలిసి మళ్ళీ ఏం చేసి ఇద్దరు కలిసి ఒకటైపోయి ఇద్దరు కలిసి దొంగతనం స్టార్ట్ చేస్తారు. మాకు ఈ ఇన్వెస్టిగేషన్లో ఈ హరీష్ను సాయి తేజ దొరికిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఈ పదంతా తెరవడం జరిగింది. దానికి సంబంధించి మొత్తం అంటే వీళ్ళంతా కూడా మెయిన్గా జలసాలకు అలవాటు పడి లావిష్నెస్ ఖర్చు పెట్టి ఊళ్ళల్లో ఇదే ఆలోచనతోటి, రాంగ్ థింకింగ్ ఆలోచనతో ఉండి చేసిన తప్ప వేరే కాదు. వీళ్ళపై తల్లిదండ్రులు కూడా పెద్ద శ్రద్ధ లేవు. పిల్ల పేరెంట్స్ చెయ్యు మా కొడుకు చేసినని, మా కొడుకు కనపడట్లేదని చెప్పిన సందర్భాలు లేవు. వీళ్ళు వాడిన మోటార్ వెహికల్స్, వీళ్ళు కార్లు, హైరింగ్ కార్లు, ఇది కొత్త సిస్టమ్ ఉంది ఇక్కడ వరంగల్లో కూడా ఈ సిస్టమ్ వచ్చింది. హైరింగ్ కార్ అంటే ఆ సెల్ఫ్ డ్రైవింగ్ అంటే అతని లైసెన్స్ ఉంది, సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటున్నప్పుడు కార్లు హైరింగ్ ఇస్తున్నారు. అది 2000 పర్ డేకు 2000 చెప్తున్నారు. వాళ్ళ కార్ తీసుకొచ్చుకొని అట్లా ఈ మొదటి బ్యాచ్ చేసినప్పుడు మారుతి కార్ తీసుకొచ్చుకొని చేయడం జరిగింది. సెకండ్ బ్యాచ్ సాయి తేజను ఈ హరీష్ కలిసినప్పుడు వాళ్ళు వెన్యూ కార్ అంటే వీళ్ళు ఎవరంటే గరుడ ఒకటి, ఎస్విఎస్ వీళ్ళంతా కూడా hiring, self hiring, self driving సంబంధించి వాళ్ళు హైరింగ్ చేసి ఇవ్వడం జరిగింది. అవి కూడా సీజ్ చేయడం జరిగింది ఇక్కడ. అంతేకాకుండా కూడా దాదాపు 11 మోటార్స్ ఈ ఫస్ట్ బ్యాచ్ ఎవరైతే ఈ అనిల్ కుమార్ను ఈ మైనర్ పిల్లవాడు ఇద్దరు కలిసి చేసిన దాన్ని మోటార్లు అమ్మలేం కదా, పెండింగ్ పెడతారు. మనకు అవసరం ఇప్పుడైతే పైసలు సరిపోతున్నాయి, మళ్ళీ పైసలు అవసరం అమ్ముకుందని చెప్పి పెండింగ్ పెట్టుకున్నారు. అవి కూడా సీజ్ చేయడం జరిగింది. అవి ఒక 6 మోటార్లు, లైవ్లో ఒక 5 మోటార్లు దొరికినాయి. అంతేకాకుండా కూడా మనం పోయి సెర్చ్ చేసినప్పుడు ఎక్కడ మీరు చూసినప్పుడు దాదాపుగా కాపర్ వైర్, దానికి సంబంధించిన కాపర్ వైర్ అంటే దాన్ని డిస్మెంటల్ అయిపోయినాయి. ఎందుకంటే ఐటీఐ పిల్లవాడు అని చెప్పి.